జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? పెళ్ళిళ్ళ టైము, శ్రావణ మాసము, హడావిడి, ఎక్కడ చూసినా ఫంక్షన్స్, వర్షాలు, ఎక్కడ జర్నీ చేయాలో ఏంటో చికాకు చికాకు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏ బస్సు దొరికితే ఆ బస్కి, కారులో వెళ్ళే వాళ్ళు కారులో వెళ్ళిపోతూ హడావిడిలో మన లగేజీ ఎక్కడ మిస్ అవుతుందో అని పట్టించుకునే వాళ్ళు ఉన్నారంటారా? సరే, ఇవాళ ఒక టాపిక్ చెప్తా. ఎప్పుడన్నా లగేజీలు సర్దుకునేటప్పుడు ప్రతి దాంట్లోనూ మీ ఐడి కార్డు కానీ, అంటే ఐడి కార్డు అంటే మీరు పనిచేస్తున్న ఆఫీసులో ఉండే దాన్ని జిరాక్స్ తీసి దాంట్లో వేయటము, అలా కాకుండా హౌస్ వైఫ్లు ఎవరన్నా జర్నీలు చేసేప్పుడు మీ ఫోన్ నెంబరు, మీ ఇంటి అడ్రస్సు అలాంటివి ఏదన్నా ఇంటి అడ్రస్ కాకపోయినా ఫోన్ నెంబర్ అయినా దాంట్లో ఉంచుకుంటే ఎప్పుడైనా మన బ్యాగ్ మిస్ అయితే తీసుకొచ్చి వాళ్ళు ఇస్తారు. మళ్ళీ ఎవడో దొంగకు దొరికిందనుకోండి, ఇంటి అడ్రస్ కూడా ఉంటే వాడు డైరెక్ట్ ఇంటికే వస్తాడు. అందుకని ఫోన్ నెంబర్ ఉంచుకోండి, మీ ఐడి కార్డులు పెట్టుకోండి. ఏ బ్యాగులోకి ఆ బ్యాగ్లో 4-5 బ్యాగులు ఉన్నా ఫోన్ నెంబర్ ఉండే విధంగా చూసుకోండి. ఎప్పుడైనా మన బ్యాగ్ మిస్ అయినా తెచ్చేస్తారు. టాపిక్లోకి వెళ్ళిపోతే, మొన్న సాటర్డే గరుడా బస్సు విజయవాడ నుంచి హైదరాబాదు ఒక శ్రీలక్ష్మి గారని ఒక బ్యాంక్ ఎంప్లాయీ బస్సు ఎక్కారనమాట. ఆవిడ ఎక్కితే ఈవిడికంటే ముందు ఇంకో ఆయన కూడా అదే బస్సులో అందరూ జర్నీ చేస్తారు కదా, అలాగే ఇంకో ఆయన కూడా ఎక్కారు. అందరు కలిసి ప్రయాణాలు చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. అదే టైంలో ఆయన ఒక ప్లేస్లో దిగేశాడనమాట. ఏది బస్సు లకిడికాపూర్లోనే ఎక్కడో దిగేసిన తర్వాత ఆయన బ్యాగ్ 3 లగేజీలు తెచ్చుకున్నాడు, దిగేశాడు, అంతా అయిపోయింది, బాగుంది. దాని టాపిక్లోకి వెళ్తే ఈ శ్రీలక్ష్మి గారు అనే బ్యాంక్ ఆఫీసరు ఆవిడ కూడా దిగుదామని చూసేసరికి ఆవిడ బ్యాగ్ లేదు, వేరే వాడ సూట్ కేసు ఒకటి ఉంది, ఈవిడ సూట్ కేసు కాకుండా. సరే ఇదేంటి నా సూట్ కేసు ఉంది, నా బ్యాగ్ ఏది బాబు అంటే ఆవిడ బస్ ఎక్కేటప్పుడే చెప్పారట క్లీనర్కి బస్కి, నా సీట్ నెంబర్ వేయండి దాని మీద, నా సీట్ నెంబర్ 8, నా సీట్ నెంబర్ వేసి నా పేరు శ్రీలక్ష్మి అని రాయండి దాంట్లో, అంతేగాని మీరు అలా పెడితే నాకు బ్యాగ్ కన్ఫ్యూజ్ అవుతుంది, ఎవరైనా తీసుకుపోతారని కూడా ఆవిడకి 1కి 4 సార్లు గరుడా బస్సు ఎక్కిన ఆవిడ ఆ క్లీనర్కి ఆ డ్రైవర్కి చెప్పడం జరిగింది. అలాగే మేడం ఇస్తాము వేస్తాము అని చెప్పారు, కానీ వాళ్ళు వేయలే. ఈవిడ్ని బస్సు బయలుదేరిపోతుంది ఇంకెక్కేసేయండి అని హడావిడి చేశారు. ఈవిడ ఎక్కారు బస్సు. ఎక్కిన తర్వాత తీరా ఈవిడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత మార్నింగ్ 4:30కి టైంలో ఈవిడ బ్యాగ్ చూసుకుంటే దాంట్లో లేదు, వేరే వాళ్ళ బ్యాగ్ ఉంది. అరే బాబు నేను చెప్పాను కదా నీకు సీట్ నెంబర్ వేసి నా పేరు రాయమని, ఇప్పుడు మరి ఏంటి నా బ్యాగ్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అంటే ఆయన ఎవరో దిగేశాడండి అన్నాడు. పోనీ వాడి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే ఆయన అవతలైంది బ్యాగు. దాంట్లో కూడా విచిత్రం ఏంటి అంటే ఆవిడ పేరు కూడా ఎస్ శ్రీలక్ష్మి, ఈవిడ పేరు శ్రీలక్ష్మి, ఆవిడ పేరు శ్రీలక్ష్మి, ఎస్ శ్రీలక్ష్మి. ఆవిడ వైజాగ్ నుంచి, కానీ మగాయన ఎక్కాడు, విశాఖపట్నం అడ్రస్సు, వార్డు సచివాలయము శ్రీనగరపురంట, శ్రీనగరపురం అని ఉంది. దాంట్లో ఒక ఆధార్ కార్డు ఉంది, దాంట్లో ఫోన్ నెంబర్ లేదు. వార్డు సచివాలయం పేరు శ్రీరంగపురం. వాళ్ళ ఇంటి డోర్ నెంబరు 15-15 15-15-43/A అని ఉంది. ఇది విశాఖపట్నం అడ్రస్ ఉంది ఆయన వదిలేసిన బ్యాగ్లో. ఆవిడ పేరు ఎస్ శ్రీలక్ష్మి, 69వ సంవత్సరంలో పుట్టింది ఈవిడ. ఈవిడ పేరు కూడా శ్రీలక్ష్మి. కానీ వాడు ఎవరి బ్యాగుల మీద ఏ పేర్లు రాయటం కానీ సీట్ నెంబర్లు వేయటం కానీ ఏమీ చేయకుండా ఇచ్చేశాడు. పాపం ఈ మన ఫాలోవర్ ఎవరైతే ఉన్నారో మనకి మెయిల్ చేసిన ఆవిడ పేరు, ఆవిడ ఏం చెప్పారు అంటే, దాంట్లో మా అమ్మాయి పాలు పొంగించుకుంటోంది కొత్త ఇంట్లో అని చెప్పి అమ్మవారు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటుందని అమ్మవారిని, లక్ష్మీదేవిని, దాంట్లో మళ్ళీనేమో పిల్లకు సంబంధించిన పట్టు చీరలు, నా పట్టు చీరలు అలా కొన్ని పెట్టుకోవడం జరిగింది. అమ్మవారికి సంబంధించి పూజకు సంబంధించినవి కొంచెం సిల్వరు పెట్టుకోవడం జరిగింది. అది లాస్ట్ మినిట్లో నేను పైన పెట్టవయ్యా అంటే బస్సు కండక్టరు డ్రైవరు కలిసి నన్ను హడావిడి చేసి దాంట్లో పెట్టించారమ్మా పనివాళ్ళ. నాకు ఒక 20,000 దాకా దాంట్లో వాల్యుబుల్ సంబంధించిన ఉన్నాయి. నా సూట్ కేసు మిస్ అయింది. దాంట్లో నేను తీసుకెళ్ళి గరుడా బస్సు వాళ్ళు నన్ను వాళ్ళ బ్యాగ్ నన్ను తీసుకెళ్ళిపోమంటే నేను తీసుకెళ్ళను, మీరు ఆర్టీసీ దాంట్లో డిపోలో పెట్టుకోండి, మీరు వాళ్ళు కనుక మిమ్మల్ని అయితే కనుక నాకు ఆ ఫోన్ నెంబర్ చెప్పండి అని చెప్పి ఆ శ్రీలక్ష్మి గారు అతని బ్యాగ్ కూడా వాళ్ళకి ఇచ్చేశారు. ఇప్పుడు క్లీనరు డ్రైవరు చేతులు ఎత్తేశారు. సరే, వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా డిపో మేనేజర్ మేడం ఉంటే ఆర్టీసీ డిపో మేనేజర్ వాళ్ళకి కంప్లైంట్ పెట్టి చేస్తే ఇదే అడ్రస్కి ఉన్న శ్రీలక్ష్మి గారి పేరుతో ఎవరైతే ఉందో ఈ శ్రీరాంపురం ఆవిడ విశాఖపట్నం, ఈవిడ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ దొరికింది. వాళ్ళకి ఫోన్ చేస్తే నా పేరు రమణ, నేను అసలు ఇక్కడ నా పేరు శ్రీలక్ష్మి కాదు, మాది విశాఖపట్నమే కానీ మేం కాదు మీకు బస్సు తెచ్చి బ్యాగ్ తెచ్చింది, మేం వేరే వాళ్ళు వేరే అని చెప్పి వాళ్ళు వాతన పెట్టుకోవడం జరిగిందండి అని చెప్తున్నారు. ఇప్పుడు వీడి బ్యాగ్ ఎలా రావాలంటారు చెప్పండి మీరు ఒక ఐడియా నాకు. మీరు కూడా ఐడియాలు ఇస్తారనే కదా వాళ్ళు అంతంత దూరాల నుంచి మనకి మెయిల్ చేసి మన ఫాలోవర్సు విశాఖపట్నం 15-15-43/A వీళ్ళది హౌస్ నెంబరు, విశాఖపట్నం శ్రీరామనగర్ శ్రీరామపురం, శ్రీలక్ష్మి ఎస్ శ్రీలక్ష్మి ఆవిడ పేరు. ఈయన లకిడికాపూర్లో బ్యాగ్ తీసుకుని దిగేశాడు. ఒక 30,000కి దాకా విలువైన సామాన్లు ఉన్నాయి దాంట్లో. అది పరిస్థితి. మనం ఒక్కొక్కప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా, మనం ఎంత జాగ్రత్తగా దాన్ని చూడాలనుకున్నా టైం అలా నడిచొచ్చేస్తుంది. ఇవాళ మీకు ఒక్కొక్కటి చెప్తాను, ఏ ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియో చూసి నేర్చుకోండి జర్నీలప్పుడు.
ఇంకో ఫాలోవర్ పెట్టారు ఒక 2 నెలల క్రితం. మేము విజయవాడ నుంచి హైదరాబాదు తెలిసిన కారు మాట్లాడుకున్నాం మేడం, లగేజీ అంతా సర్దుకున్నాం. సర్దుకున్న తర్వాత ఆ వచ్చిన డ్రైవర్కి చెప్పాం, ఈ సూట్ కేసు జాగ్రత్త, ఈ సూట్ కేసు జాగ్రత్త, దీన్ని ఒక పక్కకు పెట్టు, తక్కిన సామాన్లన్నీ ఒక పక్కకు పెట్టు అని చెప్పాం. మేము మాట్లాడుకున్న కారు మాతో పాటు మేము కూడా ఉంటాం కదా, డ్రైవర్ మాతోనే ఉంటాడు కదా అని గోల్డ్ గిల్డ్ మనతో పెట్టుకుంటే వాడితో జర్నీ నలుగురమే ఉంటాం కదా అని కారులో అయితే సేఫ్గా ఉంటుందని లాక్ వేసి సూట్ కేసు దాంట్లో పెట్టాం. అంటే సూట్ కేసు దాంట్లో పెట్టాం మేడం. ఇంటికి వెళ్ళినా చూస్తే బంగారం ఉంది, అన్నీ ఉన్నాయి, 500 రూపాయలు కట్ట 25,000 రూపాయలు కట్ట మిస్ అయింది మేడం. ఇది పరిస్థితి. మన దగ్గరే ఉండి డ్రైవరు, మేము టిఫిన్ చేస్తున్నాం 9 హోటల్ దగ్గర ఆగి విజయవాడ నుంచి బయలుదేరి హైదరాబాద్ వెళ్ళే రోడ్లో, వీడి లోపల తినేసి గబగబా వెళ్ళిపోయి కారు దగ్గర ఉంటాను మేడం, మీరు వచ్చేయండి అన్నాడు. సరే బాబు అన్నాం. వాడు డిక్కీ తీసి డబ్బులు తీసేస్తాడన్న విషయం తెలియలేదు మేడం, బంగారం ముట్టుకోలేదు, వాడు క్యాష్ తీసేసుకున్నాడు. అది మేము చూసుకుని ఆ ఓనర్ కంప్లైంట్ పెడితే వాడు మంచివాడే మేడం, మరి ఎప్పుడు ఆ పని చేయడు అన్నాడు. అంతే అయిపోయింది, పోయింది మన 25,000 కదా మేడం అన్నారు. ఇది కూడా జాగ్రత్త పెట్టుకోండి. క్యాష్ కానీ డబ్బులు కానీ ఏది ఉన్నా మీరు తగు జాగ్రత్తల్లో చాలా జాగ్రత్తగా డ్రైవర్ మీద కారు వదిలేసి కాకుండా కారు లాక్ చేసి నువ్వు బయట వెయిట్ చేయి, కారు లాక్ తాళం నాకు ఇచ్చేయని చెప్పి తీసుకుని వెళ్ళిపోండి. అర్థమైందా? మొహమాటాలకు పోతే మన వస్తువులు పోతాయి. ఎప్పుడన్నా సరే మీ సొంత కారైనా ఆల్టింగ్ డ్రైవర్ని పెట్టుకున్నా వాతని మీద మీ లగేజీ ఉన్నప్పుడు కారు వదలకుండా లాక్ చేసి డోర్లు తాళం నాకు ఇవ్వు, నువ్వు కూడా రా టిఫిన్ చిందుగానే అని చెప్పండి. లాక్ చేసి కారు తాళాలు తీసుకెళ్ళిపోండి, వాడు బయట వెయిట్ చేస్తాడు. అర్థమైందా? లేదు అంటే ఇన్నిన్ని డబ్బులు, ఇంతంత బంగారాలు, ఇట్లా సూట్ కేసులు ఇన్ని కోల్పోవాల్సి వస్తుంది పెళ్ళిళ్ళ టైంలో. ఇలా మన లగేజీలు ఎక్కడికైనా తీసుకెళ్తున్నప్పుడు, ఏదైనా ఊర్లు వెళ్తున్నప్పుడు ఆ డబ్బులు మిస్ అవుతాయి. మనం ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడుగుతాం చెప్పండి? ఆ డబ్బులు పోతే అదైపోయింది. ఇంకో ఫ్రెండ్, మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ పేరు ఈశ్వర్, ఏ ఊరు నుంచో బస్సులో జర్నీ చేస్తున్నాడు. జర్నీ చేస్తుంటే ల్యాప్టాప్ బ్యాగు ఇంకా నిద్రపోతున్నాం కదా అని వర్క్ చేసుకోవడం అయిపోగానే పైన పెడతారు కదా సీట్ పైన ద క్యాబిన్లో, దాంట్లో పెట్టుకున్నాడు. అందరు నిద్రపోయారు. సర్లే పొద్దున్న లేచిన తర్వాత తన బ్యాగ్ తను తీసుకుని తగిలించుకుని వెళ్దాం కదా అనేసరికి బాగా బరువుగా ఉందిట. ఏంటి ఇంత బరువుగా ఉంది బ్యాగ్ అని చెప్పి జిప్లో ఓపెన్ చేసి చూస్తే దాంట్లో 2 ఇటుకరాళ్ళు పెట్టున్నాయి. ల్యాప్టాప్ తీసేశారు. ఇటుకరాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారంటారు అసలు? అంటే మనతో పాటు జర్నీ చేస్తున్న వాళ్ళు మనతో పాటు తోటి ప్రయాణికులు అనుకునో మాటలు కలిపో, మాది ఈ ఊరు, మేము బలానా చోట పెళ్ళికి వెళ్తున్నాం, మేము మళ్ళీ తిరిగి వస్తాం, ఇలాంటి మాటలు కలపటం కానీ ఇలాంటివి ఏవి చేష్టలు చేయమాకండి. బస్సులు ఎక్కినా కూడా మాది విజయవాడే, మీది విజయవాడేనా, మాది తెనాలి, మీది తెనాలి లాగా ఎక్కడ ఎవరితోనూ మాటలు కలపాల్సిన అవసరం లేదు. ఏ ఊరో చెప్పాల్సిన విషయం లేదు. ఏ ఏరియాలో ఉంటారో అసలు చెప్పమాకండి. అర్థమవుతుందా? మీ పనేదో మీరు చూసుకోండి తప్ప, మీరు ఫారెన్లో ఉండాలి పిల్లలు అనుకుంటున్నారు, ఫారెన్లో వాళ్ళు కనుక మన మొహాలంకు కూడా ఎలా చూడరో, మనం కూడా మన పనేదో మనం చూసుకోకపోతే ఇలాంటి నష్టాలు జరుగుతాయి. తీరా వాడు బ్యాగ్ తగిలించుకున్నాడు, ఆ ల్యాప్టాప్ బదులు వాడు 2 ఇటుకరాళ్ళు పెట్టేట దాంట్లో. ఇటుకరాళ్ళు మోసుకొచ్చి దాంట్లో పెట్టి, పోనీ ఆ బ్యాగ్ తగిలించుకు వెళ్ళిపోలా వాడు, ల్యాప్టాప్ ఒకటి తీసుకుని ఆ బ్యాగ్ అక్కడ పడేలా దాంట్లో ఇటుకరాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయాడు. చూసారా ఎంత దారుణంగా దొంగతనాలు చేసేస్తున్నారో. మనతో పాటు ఎక్కిన వాళ్ళు ఇలాంటి వాళ్ళని చెప్పి మనం గ్రహించలేకపోతే కష్టం. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న విశాఖపట్నం వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శ్రీలక్ష్మి గారు, ఎస్ శ్రీలక్ష్మి గారు, మీకు అడ్రస్ చెప్పాను నేను. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి వాట్సాప్ ద్వారా ఈ వీడియోల ద్వారా మెసేజ్ చేయండి. వాళ్ళ బ్యాగ్ వాళ్ళకి అందేటట్టు చేయండి. అమ్మవారు వేరే ఇంట్లో ఉండాల్సిన అమ్మవారు మీ ఇంటికి తెచ్చుకున్నది ఏం శుభం కాదు. ఆవిడే దెయ్యంలాగా అయ్యి మిమ్మల్ని పీక్కు తింటుంది. అనవసరంగా ఒకళ్ళ వస్తువులు కానీ ఒకళ్ళ సొమ్ము కానీ అనవసరంగా తీసుకుని వాడుకుంటే అది ఎప్పటికీ కలిసి రాదు. అబ్బా అమ్మవారు దొరికింది మన ఇంట్లో పెట్టేసుకుని అన్ని రకాలుగా పూజలు చేసేసుకుందాం, అన్ని ఏర్పాట్లు చేశారు చక్కగా, వాళ్ళు కుందులు అన్నీ ఇచ్చారు, దీపారాధన కుందులు అన్నీ ఉన్నాయి, చక్కగా మనకు దొరికింది కదా అని సంతోషపడద్దు. ఎవరిది కష్టపడిపోతే వాళ్ళకి బాధ కలుగుతుంది. వాళ్ళ అడ్రస్ తెలియకపోయినా మీకు ఇట్లాంటి ఎప్పుడన్నా మీకు బ్యాగులు మారినా అలాంటప్పుడు మీరు ఆర్టీసీ డిపోలో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి అందజేయండి. వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుని వాళ్ళకి ఫోన్లు చేయటము ఏదో ఒకటి చేస్తుంటారు. లేకపోతే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కన్నా అప్పచెప్పండి తప్ప ఒకళ్ళు సొమ్ము తీసుకొచ్చి అనవసరంగా ఇంట్లో పెట్టుకున్నా మీకు తలనొప్పులే. చూడండి పాపం వాళ్ళ ఆడపిల్లకి ముచ్చటగా చీర పెట్టుకోవాలని పూజ చేసుకుంటుందని అమ్మవారిని పాలు పొంగించుకుంటుందని ఏవో వస్తువులు కూతురికి తీసుకుని వస్తుంటే అవి మిస్ అయితే బాధగా ఉంటుంది కదండి పాపం వాళ్ళకి. కనుక ఎంతో జర్నీ చేస్తూ వెళ్తూ ఉంటాం, కారులో కార్ డ్రైవర్ దొబ్బేస్తాడు డబ్బులు అనుకుంటే ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. ఇలాంటివన్నీ చాలా చాలా జరుగుతున్నాయి దొంగతనాలు. మా ఫాదర్ బ్యాగ్ కూడా ఒకసారి ఒకళ్ళు తీసుకెళ్ళిపోయారు గుంటూరులో. మళ్ళీ వెంటనే బాపట్ల, వాళ్ళు బాపట్ల వెళ్ళారు, గుంటూరులో నాన్నగారు దిగేశారు. ఆహాహా, నాన్నగారే బ్యాగ్ తీసుకుని దిగేశారు, రెడ్ బ్యాగ్ డ్రైవర్ ఇచ్చాడనమాట. నాన్నగారు సీట్ నెంబర్ వేసి వాళ్ళ రెడ్ బ్యాగ్కి మన సీట్ నెంబర్ వేసాడు, నాన్నగారికి ఇచ్చారు. దాని తర్వాత వాళ్ళ బాపట్లలో దిగారు, ఎక్కడో దిగారు వాళ్ళు. వాళ్ళకేమో మన సీట్ నెంబరు వాళ్ళ సీట్ నెంబర్లో వేశారు, బ్యాగులు మారిపోయినాయి. కానీ పాపం వాళ్ళు మన నాన్నగారిది ఫోన్ నెంబర్లు బుక్ ఉంటుంది బ్యాగ్లో ఎప్పుడు. వాళ్ళు చూసి ఫోన్ చేశారు పాపం మనకి. ఫోన్ చేసి, మేడం ఇట్లా బ్యాగ్ మారిపోయింది, మాది మీకు వచ్చింది, మనకు వచ్చింది లేడీస్ బ్యాగ్ అనమాట. దాంట్లో అన్ని ఖరీదైన వస్తువులు ఉన్నాయి పాపం. వాళ్ళ పట్టు చీరలు, పసిపిల్లకి పట్టులంగాలు, చాలా ఖరీదైన వస్తువులు ఉన్నాయి. నాన్నగారు ఏముంది, 4 షర్ట్లు, 2 ప్యాంట్లు ఇట్లాంటివి కదా మగవాళ్ళ బ్యాగు. ఉందండి, జాగ్రత్త పెట్టాం, మీకే మేము కావాలంటే బస్సులో పంపించేస్తాం, మీరు అటు నుంచి బస్సులో పంపించేసేయండి, ఇబ్బంది ఏం లేదు, మా అడ్రస్ ఇది, నేను పంపిస్తానని చెప్పా. అయినా పాపం వాళ్ళు వినలేదు. అలా వద్దులే మేడం, మర్యాద కాదని చెప్పి బాపట్ల నుంచి మళ్ళీ వచ్చి మనకు ఆ బ్యాగ్ ఇచ్చి వాళ్ళ బ్యాగ్ వాళ్ళు తీసుకెళ్లారు. అందుకని పసిపిల్లలు ఉన్న చిన్న చిన్న పొట్లంగాలు కుట్టించుకున్నారు. ఎంతో అపురూపంగా వాళ్ళు జర్నీలు చేస్తున్నప్పుడు మనం అనవసరంగా డిస్టర్బ్ చేసి వాళ్ళ బ్యాగులు ఎలా తీసుకుంటామని చెప్పండి. అందుకని జాగ్రత్తల్లో ఉండండి. బ్యాగులు ఏమైనా మారిపోయినా చేసినా చక్కగా ఎవరి బ్యాగులు వాళ్ళకి ఇచ్చేయండి. ఈవిడ బ్యాగ్ దొరికే విధంగా మీరందరూ కూడా కామెంట్ రూపంలో ఎలా దొరికితే ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి. ఓకేనా?